నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటాను, నీకు నచ్చిన పని దొరక్కపోతే దొరికిన పని దొరికిన పనిని నచ్చినట్లు చెయ్యి. దీంట్లో చాలా అంతరార్థం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, నేను చెప్తున్న విషయం కొత్తది కాదు, చెప్తున్న తీరు మాత్రమే కొత్తది బహుశా. ఇప్పుడు చాలామంది ఏమిటంటే ఏదైనా పని చేసేటప్పుడు చాలా కష్టంగా తప్పదురా నాయన, ఏదో ఈ జీవితం ఇంతే, ఇలా చేసుకుంటూ పోదాం అనే ఫీలింగ్లోనే ఉంటారు. కానీ మీకు నచ్చిన పని ఏదైనా చేస్తున్నారనుకోండి, ఓకే, మీరు ఓకే వాకింగ్ వాకింగ్ మీకు ఇష్టం అనుకోండి, you don't feel it strain. మీకు వంట చేయడం ఇష్టం అనుకోండి, you don't feel it strain. మీకు పుస్తకాలు చదవడం ఇష్టం అనుకోండి, you don't feel strain. మీకు సినిమాలు చూడడం ఇష్టం అనుకోండి, you don't feel it strain. అంటే ఇదంతా ఏమిటంటే the moment you feel you like it, the moment you start liking it, మీకు దాంట్లో స్ట్రెయిన్ అనిపిస్తుంది. సరే, నేను ఇందాక చెప్పిన చాలా చిన్న చిన్న వ్యవహారాలు, అది కాకుండా కొంచెం ముందుకెళ్ళి మీరు ఉద్యోగాలు చేయడంలో మీకు నచ్చిన ఉద్యోగం దొరికింది, రైట్? నచ్చిన ఉద్యోగం దొరికినప్పుడు చాలా ఇష్ట ఇంట్రెస్టింగ్గా ఇష్టంగా చేస్తారు. అంటే don't see that you are working for someone who is paying you. Never look at like that. ఎప్పుడైనా సరే మీరు ఉద్యోగం చేయడం అన్న వ్యవహారాన్ని వాడెవడో డబ్బులు ఇస్తున్నాడు కనుక నేను పనిచేస్తున్నాను అనే నేపథ్యంలో ఎప్పుడు చూడకండి. మీరు చేసే పనిలో ఒకటి మీ ఇన్వాల్వ్మెంట్ ఎంత, రెండు ఆ పనిని మీరు ఎంత గొప్పగా చేయగలుగుతారు. See, I'm not I'm telling you not to look at as money may minting machine. అదేదో డబ్బులు మనం ఇది ఒకటి తారీఖు నుంచి ముప్పై ఒకటి తారీఖు చేస్తే నాకు జీతాలు వస్తాయి కాదు. ఈ పని ఇంత గొప్పగా వీడి తప్ప ఎవరు చేయలేరు అనేలాగా మీరు చెయ్యాలి. అలా చేయాలంటే మీరు పని చేయడాన్ని ఇష్టపడాలి. మీరు ఇష్టపడ్డప్పుడు పని చాలా గొప్పగా చేయగలుగుతారు. మీరు కదా ఎవరైనా సరే, ఏ ఒక్కరైనా సరే వాళ్ళు ఇష్టపడ్డ పని, వాళ్ళకి చాలా ఆసక్తి ఉన్న పని చాలా గొప్పగా చేస్తారు. ఎందుకంటే they they are involved, their interest, their soul and body both are involved. ఇది ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు you you never feel it as a burden. అది జరిగినప్పుడు the result will be amazing. అసలు మీరు కూడా కల్లో ఇంత గొప్పగా ఉంటుందా ఫలితం అని ఊహించరు, అంత గొప్ప ఫలితం వస్తుంది. ఇది ఎందుకు చెప్తుందంటే యూజువల్గా చాలామంది చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటారు. మేము ఇంత కష్టపడుతున్నాము మాకు ఇది కావట్లేదు కాదు, నువ్వు కష్టపడటంలో నువ్వు కష్టపడుతున్నావు కనుక you never try to expertise it. చూడండి డిఫరెన్స్ చెప్తాను. యూజువల్గా ఎనీబడి మనం చాలా ఇష్టపడే పని చేస్తున్నప్పుడు ఆ నైపుణ్యం పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే you want to make it perfect, మీకు ఇష్టం కనుక. మీరు కష్టంగా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే పని అయిందా లేదా అని చూస్తారు. పని అయిందా లేదా అని చూడడానికి పని అవ్వాల్సిన విధంగా చేయడానికి చాలా తేడా ఉంది కదా. ఇక్కడ కూడా అంతే, మీరు చాలా ఇష్టంగా పనిచేస్తున్నప్పుడు you try to improve not only your performance, even output. రెండు చాలా అద్భుతంగా పనిచేయడమే కాదు, ఫలితం కూడా అద్భుతంగా ఉండేలా చూస్తారు. అప్పుడు న్యాచురల్లీ మీరు ఫలితం అద్భుతంగా ఉండేలా చూడడానికి మొదలుపెట్టిన మరుక్షణం the result, the output will be amazing. అది వచ్చిందనుకోండి, you will become an expert. యూజువల్గా ఏ పనైనా అంటే ఒక రైటర్ చెప్తాడు, రోజు ఒక రెండు నుంచి మూడు గంటలు ఒక పది సంవత్సరాలు కష్టపడితే, whoever it is, whatever work it is, ఆ వర్క్ ఏమిటి అనేది అంత సంబంధం లేదు. ఇష్టపడి కష్టపడ్డావు, కష్టపడ్డం in this not with heavy load, ఇష్టం మీద పడే కష్టం పడితే you will become master in that art, whatever it is. You say it writing, you say it reading, you say it dancing, you say it music, whatever it is. మీరు ఏదైనా చెప్పుకోండి, దానికి ఆ లిమిట్ లేదు. But you will become the master, one of the few in the existing world who will be identified. అలా ఉంటుంది పని. అలా చేసినప్పుడు మీరు ఇష్టపడి పనిచేసినప్పుడు మీ ఎక్స్పర్టైజ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా the world will recognize you. Once the world recognizes your talent, your knowledge, your expertise, the money will flow automatically. అసలు డబ్బుల గురించి మీరు ఆలోచించక్కర్లా. డబ్బుల ఆలోచన ఎప్పుడు అంటే మనం మినిమల్ స్టేజ్లో ఉన్నప్పుడే వస్తుంది. Once you pass over it, you cross it, అసలు డబ్బుల ఆలోచన ఉండదు. ఎందుకంటే it automatically comes. Okay, right. దీనికి అనుగుణంగా చేయాల్సిన పనులు మరికొన్ని ఉంటాయి. You have to market yourself, you people should know you are an expert. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ యాడెడ్ ఫ్లేవర్స్ మాత్రమే. This is not the main flavour. Main flavour is your expertise which was inculcated or got with all your work that you put for several years. అప్పుడు రిజల్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. మీరు ఎవరైనా తీసుకోండి, మీరు ఏ ఫీల్డ్లో ఎవరైనా తీసుకోండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, లేదా కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ ఎప్పుడు చీఫ్ మినిస్టర్ అయ్యాడు? How long he struggled? Revanth Reddy how long he struggle? Whoever it is, మీరు ఎవరైనా తీసుకోండి, ఏది జస్ట్ లైక్ that రాలా.
వాళ్ళు కష్టంగా ఫీల్ కాలేదు, ఇష్టంగా ఫీల్ అయి పనిచేస్తారు. మీరు ఎవరైనా తీసుకోండి, who ever it is. Narayanamurthy గురించి మనం మాట్లాడుకుందామా, లేదా సుబ్రహ్మణ్యం గురించి మాట్లాడుకుందామా, లేదా ఎల్ఎన్టీ సుబ్రహ్మణ్యం గురించి, లేదా మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్ గురించి మాట్లాడు, ఎవరి గురించి అయినా తీసుకోండి. వాళ్ళు కష్టపడి చేయలేదు, ఇష్టపడి చేశారు. ఇష్టపడ్డ దాని మీద కష్టపడ్డారు. అంటే మొదటి కష్టానికి రెండో కష్టానికి తేడా ఏమిటంటే, మొదటి కష్టంలో ఏమో ఇది ఉద్యోగం, ఏం చేస్తానులే, ఇదో తలనొప్పి అనే feeling, we are not free for it. But మీరు ఇష్టపడ్డప్పుడు దాంట్లో ఆ ఫీలింగ్ లేదు, నేను కష్టపడుతున్నాను ఫీలింగ్ లేదు. Even if you work for almost twenty hours a day, you don't feel it. Okay, body పరంగా స్ట్రెయిన్ ఉంటుంది, నిద్ర ఉండదు, ఇవన్నీ ఉంటాయి, but you don't feel it as a burden. ఆలోచించండి దీని గురించి ఎప్పుడైనా. Just think about it and definitely you will see an unexpected change, unvisualized change. మీ గురించి మీరు ఎప్పుడూ ఊహించనంత ఎక్కువగా మారుతారు.